అందరికీ నమస్కారం. ఇది మేము తిరుపతికి వచ్చాము. ఇది తిరుపతి ఎయిర్పోర్ట్. మేము పుట్టు వెంట్రుకలు ఎప్పుడో తీయించుకోవడానికి వచ్చాము. తర్వాత ఇంకా మళ్ళీ తిరుపతి దర్శనానికి ఎన్నో సంవత్సరాల నుంచి రావాలి రావాలి అనుకుంటున్నా సరే రాలేకపోతున్నాం. అందరికీ తెలిసిందే కదా, ఆ దేవుడు అనుగ్రహం లేనిదే మనం తిరుపతిలో అడుగు పెట్టలేము అని. అలాగా ఫైనల్గా అయితే కనుక మేము ఇక్కడ వరకు అయితే వచ్చాము. ఇది వచ్చేసి మేము ఎయిర్పోర్ట్లో రీచ్ అయిన వెంటనే ఫస్ట్ యాక్చువల్గా మేము దసరాకు వచ్చామండి. ఆ దసరా రోజు శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ ఎయిర్పోర్ట్లో తీసుకొని వచ్చాం కదా. మేము మండే రీచ్ అయ్యామన్నమాట. రీచ్ అయిన వెంటనే ఎయిర్పోర్ట్ నుంచే ఆ రోజు వకుళమాత టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే వేలో మేము తీసుకున్న హోటల్కి దగ్గరలోనే ఈ టెంపుల్ అయితే ఉంది. ఇది వకుళమాత టెంపుల్ నుంచి వ్యూ అనమాట. చూసారా, అక్కడ కొండ పైన ఉంటుంది వ్యూ అయితే నాకు చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది. అందులోనూ మేము లెవెన్ ఆ టైంకి అయితే ఈ టెంపుల్లో ఉన్నాం కదా, క్లియర్ వ్యూ అయితే చూసాము. ఆ రోజు సోమవారం కావడం వల్ల వకుళమాత దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ పక్కనే ఉన్న పురాతన శివాలయం అంటే ఇది. ఇక్కడ సోమవారం శివుడికి ఇష్టం కదా, సరే దారిలోనే ఉంది కదా అని ఈ శివాలయాన్ని కూడా మేము దర్శించుకున్నాము. ఇక్కడ కూడా లోపల ఎంత బాగుందో, కాకపోతే లోపల కెమెరాస్ ఎలా ఉండదు కదా. ఈ శివాలయంలో అయితే నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ప్రసాదం కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇది అయిపోయిన తర్వాత శ్రీనివాస మంగాపురం కూడా ఇక్కడి నుంచే మేము వెళ్ళిపోయాం. అక్కడ ఈ ఆవు ఉంటుంది కదా, ఇక్కడ చూసుకొని నెక్స్ట్ దర్శనం చేసుకొని అక్కడ క్లిప్ అయితే నా దగ్గర మిస్ అయింది. చాలా ప్రశాంతంగా అయితే అయింది. అక్కడి నుంచి హోటల్కి రీచ్ అయ్యాం. ఇది ఫార్చ్యూన్ హోటల్ అండి. ఇక్కడ నుంచి వ్యూ అనమాట. ఇది మార్నింగ్ వ్యూ, కొండ భలే ఉంది కదా. ఇంకా ఈరోజు ఈ మంగళవారం అనమాట. ఇంకా స్వామివారి దర్శనానికైతే మేము బయలుదేరాం. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకోకుండా అయితే ఎవ్వరు వెళ్ళలేరు కదా స్వామివారి దగ్గరికి. ఇక్కడ ఉదయం పూట నాకైతే వ్యూ చాలా బాగా అనిపించింది. ఇది మన శ్రీనివాసుడి టెంపుల్ అనమాట. దసరా రోజు ఆ అలంకరణ, ఆ పువ్వులతో డెకరేషను అసలు రెండు కళ్ళు చాలలేదు. కాకపోతే బాగా ఎండగా ఉండటం వల్ల నేను కొంచెం వీడియో క్లియర్గా తీయలేకపోయాను. నాకైతే చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయ్యింది. శ్రీవాణి ట్రస్ట్ టికెట్ నుంచి దర్శనం కదా, దగ్గరగా చూసాము. నాకైతే ఎంత ప్రశాంతంగా ఉందంటే, కొంచెం పీపుల్ కూడా తక్కువ ఉన్నారు, అంత క్రౌడ్ లేదు కదా, కొంచెం ఎక్కువసేపే ఉంచారు లోపలైతే. మేబీ దసరా రోజు కదా, ఆ రోజైతే కొంచెం తక్కువ జనాలు రావడం వల్ల నాకైతే చాలా ప్రశాంతంగా చాలాసేపు కూర్చున్నాం. అక్కడి నుంచి అయిపోయిన తర్వాత మనం తిరుపతికి వస్తే వెంగమాంబ అన్న సత్రంలో అన్నం తినకుండా అయితే రాలేం కదా. ఇక్కడ వెంగమాంబ సత్రంలో క్లిప్ ఇది. ఇది అయిపోయిన తర్వాత అన్నప్రసాదం తీసుకొని, అన్నప్రసాదం తెలుసు కదా ఎంత టేస్టీగా ఉంటుందో, ఇంకా అది తినడానికి కూడా అదృష్టం ఉండాలి. మేము ఇన్ని సంవత్సరాల తర్వాత తినడం నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. అది కూడా ఇక్కడ కూడా జనాలు తక్కువ ఉన్నారు. అది అయిపోయిన తర్వాత బయటకు వస్తుంటే గజరాజు దర్శనం అయితే అయ్యింది. చాలామంది చెప్తూ ఉంటారు తిరుపతి వెళ్ళిన తర్వాత లాస్ట్లో ఏనుగుని దర్శించుకోవాలని. మాకు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ రోజు దసరాకి ఏదో ఊరేగింపు ఉందని తీసుకొస్తున్నారు. నాకు చాలా బాగా అనిపించింది, బాగుంది అనిపించింది. ఇది తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి జపాలి. ఇది ఫారెస్ట్లో పైన క్లిప్పు. ఇక్కడ ఇవి ఏంటో మరి నాకు దీని పేరైతే ఎగ్జాక్ట్గా తెలియదు, ఉడతలా ఉంటాయి కదా, ఇక్కడ మన ఫుడ్ ఇస్తే తింటుంది. నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. ఇది జపాలి దగ్గర. ఇక్కడ కూడా దర్శనం చేసిన తర్వాత ఇంకా ఆ రోజు మంగళవారం ఒకటి కదా, హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. ఈ హనుమాన్ని దర్శించుకుని, ఇది మనం అలిపిరి మెట్ల నుంచి నడక మార్గంలో వెళ్తుంటే కనిపిస్తుంది కదా. ఇది ఈవినింగ్ అయిపోయింది. అక్కడ గరుత్మంతునికి కూడా చూసి చెప్పేసి మేము అక్కడి నుంచి కపిల తీర్థానికి కూడా ఆ రోజు ఈ యాక్చువల్గా సిక్స్ అలా అయిపోయింది. ఇక్కడ క్లిప్ కూడా నీట్గా లేదు. ఈ కపిల తీర్థం దగ్గర కూడా శివాలయం ఉంటుంది కదా, ఇక్కడ కపిల తీర్థం చూసుకొని చాలాసేపు ఇక్కడ ప్రశాంతంగా కూర్చుని అక్కడ శివుణ్ణి కూడా దర్శించుకొని ఇంకా నెక్స్ట్ బ్యాక్ అయిపోయామన్నమాట హైదరాబాద్కి.
ఇది నైట్ వ్యూ అనమాట. బ్రిడ్జ్ కూడా నాకు కొంచెం కొత్తగా అనిపించింది. నైట్ నైట్ టైం కూడా తిరుపతి నాకు చాలా అందంగా అనిపించింది. మేబీ నచ్చితే అలాగే ఉంటుందేమో. ఇంకా ఫైనల్గా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం. నైట్ మూల కొంచెం క్రౌడ్ అయితే నాకు తక్కువ అనిపించింది. ఎంత బాగా దర్శనమైందంటే ఇన్ని టెంపుల్స్ మేము జస్ట్ వన్ అండ్ హాఫ్ డేలోనే మేము పూర్తి చేసుకోవడం నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.